అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అదే మరి ఈరోజు మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్లో రబీలో చూస్తే నలభై ఎనిమిది లక్షల ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆరు వేల కోట్లు మాత్రం ఇచ్చి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే, రైతులు రోడ్డు మీదకి వచ్చినా పట్టించుకోకపోతే వస్తానే అవన్నీ క్లియర్ చేశాం. ఇరవై నాలుగు ఇరవై ఐదులో యాభై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల టన్నుల ధాన్యాన్ని పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు కొని దగ్గర దగ్గర మీరు చూస్తే రైతులందరూ కూడా ఎనిమిది లక్షల మందికి రైతులకి ఇరవై నాలుగు గంటలు డబ్బులు పే చేశాం. ఈరోజు కూడా ఒకటే హామీ ఇస్తున్నా, ఆర్థిక ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి. ఐదేళ్లు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థే కాకుండా అన్ని వ్యవస్థలు విచ్ఛిన్నం అయిపోయినాయి. చాలా సమస్యల సుడిగుండంలో ఉన్నాం. అయినా కూడా రైతుకు అన్యాయం జరగకూడదు, ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ యొక్క పంట తీసుకున్న ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఈరోజు ఇబ్బందులున్నా పద్నాలుగు వేలు చేశాం. ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తుంది, రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. మొన్నని మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతు అకౌంట్కి వేసాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కౌలు రైతులు కూడా ఇటీవల వరదలు వస్తే నష్టపోయింది కౌలు రైతు కాబట్టి నేరుగా అతనికి ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ అంతా, నష్టపరిహారం అంతా కౌలు రైతుకే ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న కూడా మీరు చూసినప్పుడు ఎక్కడికక్కడ వరదలు వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు రైతును ఆదుకోవడానికి అన్ని విధాలా ముందుకు పోతున్నాం. ఎక్కడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా చేయడం కోసం మనం కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే దగ్గర దగ్గర రైతులందరికీ ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఎప్పుడన్నా నష్టం వస్తే హెక్టార్కి ఇస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తానే పదిహేడు వేలు తగ్గిస్తే, నేను వచ్చిన వెంటనే అది ఇరవై ఐదు వేలకు పెంచామంటే అది రైతు ప్రభుత్వం కాబట్టి ఇది సాధ్యమైంది. పంటల బీమా కూడా కావాలని మాట్లాడే పరిస్థితి వస్తున్నారు. ఐదేళ్లు పంటల బీమా కట్టకపోతే మూడేళ్లు రాష్ట్ర వాటా బీమా ఎగ్గొట్టిందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే పార్లమెంట్లో చెప్పాడు. కానీ ఈ ప్రభుత్వం వస్తానే రైతులకు బీమా కట్టాం, తొంభై ఐదు పర్సెంట్ కట్టాం. పన్నెండో తారీఖు నవంబర్ లోపల మిగిలిన ఐదు పర్సెంట్ కట్టి ఏ రైతుకు ఇబ్బంది లేకుండా బీమా ఇప్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రైతుకు ఎక్కడ కూడా గిట్టుబాటు ధర పడిపోయినప్పుడు అనేక సందర్భాల్లో రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు. దీనికోసం మామిడికి రెండు వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చాం, అదనంగా ఇచ్చాం. పొగాకు రెండు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని ఆదుకున్నాం. కోకోకి పద్నాలుగు కోట్లు ఇచ్చాం. కాఫీకి యాభై కేజీలు చొప్పున ఎకరానికి ఐదు వేల రూపాయలు, మిర్చికి నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. ఇది కాకుండా ఇంకా మీరు చూస్తే టమాటాకు పన్నెండు కోట్లు, ఉల్లి దెబ్బతింటే ఒక హెక్టారుకి వన్ యాభై వేల రూపాయలు చొప్పున వంద కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. రాయలసీమ కరువు ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ ఆపేస్తే మళ్ళీ ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. నూటికి ఎస్సీ ఎస్టీ రైతులైతే వంద శాతం ఇస్తున్నాం. మిగిలిన వాళ్ళందరికీ యాభై నుంచి తొంభై శాతం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. నేను ఒకటే ఆలోచిస్తున్నా, రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఓసారి మీరు కొంతమంది కౌలు రైతులు కూడా ఎక్కువ భూమి తీసుకోవడం, కౌలు చేయడం, అప్పులు ఎక్కువ చేయడం, అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ఇలాంటివి వచ్చినప్పుడు ఎంత చేయగలుగుతామో అంతే చేయడం, ఏ రైతు కూడా అధైర్యపడద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఓసారి ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా ఫేస్ చేయాలి తప్ప ఆత్మహత్యలు చేసుకోవడం పరిష్కారం కాదు. ఈ విషయం కూడా రైతాంగం మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అండగా ఉంటాం. రైతులకి పావులా వడ్డీకే రుణాలు ఇప్పించడం కోసం దానికి కూడా బడ్జెట్లో డబ్బులు పెట్టాం. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏమేం చేయాలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే సాగునీరు, రైతుకు కావాల్సిన వ్యవసాయం జరగాలంటే ఎక్కడికక్కడ సాగునీరు ఉండాలి. నీరుంటే వ్యవసాయం సుజావుగా జరుగుతుంది. అందుకని ఈ సంవత్సరం నాకు చూసినప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న అన్ని జాగ్రత్తల వల్ల మైన్ ఇరిగేషన్ ట్యాంకులు కానీ, మీడియం ఇరిగేషన్ ట్యాంకులు కానీ, అదే మాదిరిగా మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్స్ కానీ అన్నిట్లో నీళ్లు పెట్టే పరిస్థితికి వచ్చాం. తొంభై ఐదు శాతం ట్యాంకుల్లో రిజర్వాయర్లు నీళ్లున్నాయంటే దగ్గర దగ్గర పదకొండు వందల టీఎంసీ నీళ్లు మనం జలాశయాల్లో పెట్టుకోవాల్సి వస్తే దగ్గర దగ్గర వెయ్యి టీఎంసీ నీళ్లు జలాశయాల్లో ఉన్నాయంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్త, చొరవ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు రిజర్వాయర్ అన్నీ కూడా ప్రమాదంలో ఉండేటివి, కనీసం గేట్లు కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఎక్కడ చూసినా ఏ ప్రాజెక్టుకు కూడా డబ్బులు ఖర్చు పెట్టి ముందు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, రాష్ట్రానికి ఒకప్పుడు రెండు సమస్యలు ఎక్కువ ఉండేటివి. నేను కూడా సుదీర్ఘ రాజకీయాలు నేను చూశాను. రాయలసీమ మొత్తం ఎక్కడికక్కడ కరువు, ఓసారి నీళ్లు లేకుండా కనీసం తాగడానికి నీళ్లుండవు. పది సంవత్సరాలు పంటేస్తే ఎనిమిది సంవత్సరాలు ఎండిపోయే పరిస్థితి. అలాంటిది ఈరోజు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో అన్ని రిజర్వాయర్లు పూర్తి చేయగలిగాం. రాయలసీమలో మొత్తం ఒక చరిత్ర రాయడానికి శ్రీకారం చుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే నా జీవితంలో ఆలోచిస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఒక సమస్య కరువు. కరువుని శాశ్వతంగా నివారించడానికి కార్యక్రమాలు చేపట్టాం, అది సమర్థవంతంగా చేయగలుగుతాం. రెండో పక్కన తుఫాన్లు కూడా వస్తూ ఉంటాయి. రైతు నష్టపోయేది రెంట్తో నష్టపోతున్నారు. మూడోది మీరు ఒకసారి ఆలోచిస్తే పండించిన పంట అనేక కారణాల వల్ల గిట్టుబాటు ధర రాకుండా పోవడం. ఈరోజు ప్రజల్లో కూడా ఆహార ఒక పక్కన నిన్నే చూశారు మీరు, మన రాష్ట్రంలో తుఫాన్ వస్తే ఆ తుఫాన్ అయితే రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే పరిస్థితి వస్తే దాని నుంచి ఏ విధంగా బయటపడాలని ఆలోచించినప్పుడు టెక్నాలజీని పర్ఫెక్ట్ చేసి ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం. ఇంత పెద్ద తుఫాన్ వస్తే ఇద్దరే చనిపోయారంటే అది కూడా మేము ఎన్ని చెప్పినా వినకుండా తెల్లవారితో నిద్రలేసి మామూలుగా వాళ్ళు చేసే మార్నింగ్ కాల్స్ కోసం బయట పోవడం, ఇంకొక అతను ఎన్ని చెప్పినా వినకుండా సముద్రంలో ఒక చిన్న బోటు ఉంటే దాన్ని బయట దగ్గర తెచ్చుకోవాలని చెప్పి పోవడం, వీళ్ళిద్దరూ చనిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా చనిపోకూడదనేది నా కోరిక. అదే సమయంలో చాలా వరకు రిజర్వాయర్స్ అన్నీ మేనేజ్ చేశాం. ఎంత వర్షం పడుతుందో చూసాం, ఫ్లడ్ మేనేజ్మెంట్ చేశాం, ఇంటింటికి అలర్ట్ చేశాం, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి జాగ్రత్తలు చెప్పాం. దీనివల్ల కొంతవరకు ఆస్తి నష్టాన్ని, పూర్తిగా ప్రాణ నష్టాన్ని కాపాడింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకు పోతాం. అదే సమయంలో మన రైతాంగానికి అందరికి పిలిపిస్తున్నా, ఎంతోమంది త్యాగాలు చేశారు, ఎంతోమంది నాయకులు రైతుల కోసం పనిచేశారు. ఈరోజు ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు కూడా మారిపోయినాయి. ఒకప్పుడు ప్రతి ఒక్కరు కూడా రైసే తినేవాళ్ళం. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టక మునుపు రాయలసీమలో రైస్ కూడా తినేది వాళ్ళు కాదు, రాగులు, సజ్జలు, జొన్నలే తినేవాళ్ళు. ఫస్ట్ టైం అన్నం తినే పరిస్థితి వచ్చిందంటే అది రెండు రూపాయల కేజీ బియ్యంతో ప్రారంభమైంది. ఇది వాస్తవం. అయితే ఈరోజు మీరు ఇంకొకసారి ఆలోచిస్తే ఎక్కడికక్కడ ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి. రైస్ తినేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజంతరం కూడా ప్రోటీను లేకుంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించి న్యూట్రిషియస్ ఫుడ్కి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. అందుకే రాష్ట్రంలో కూడా రైతాంగం మారాల్సిన అవసరం ఉంది. ఆ మార్పు కోసమే రాయలసీమను ఒక హార్టికల్చర్ హబ్గా, కోస్టల్ ఆంధ్రప్రదేశ్ని ఒక అక్వాకల్చర్ హబ్గా, వాణిజ్య పంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రపంచంలో మారిన ఆహారపు అలవాట్ల ప్రకారం మనం కూడా పంటల మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మనం ఒకసారి ఆలోచిస్తే మనం పండించిన పంటలు కొన్ని దేశాలు దిగుమతి చేసుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. దానికి కూడా ఒక కారణం ఉంది. మనం ఎక్కువ ఎరువు వేస్తున్నాం, ఇంకో పక్క క్రిమి సంహారక మందులు ఎక్కువ కొడుతున్నాం. ఈ రెంటి వల్ల ఆ దేశాల్లో టెస్టులు వచ్చేసాయి. ఒకప్పుడు టెస్ట్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి తినేసేవాళ్ళు, కానీ ఇప్పుడు టెస్టులు వచ్చిన తర్వాత రిజెక్ట్ చేసేస్తున్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇటీవల పంజాబ్, ఒకప్పుడు ఆంధ్ర పంజాబ్ రెండు రాష్ట్రాలు దేశానికి అన్నపూర్ణ. తిండి కావాలంటే ఈ రాష్ట్రాల నుంచి బియ్యం రావాలి, అప్పుడే మనం అందరం కూడా అన్నం తినేవాళ్ళం. అలాంటిది ఈరోజు పంజాబ్లో ఒక ట్రైన్ ప్రతిరోజు ఒక రెండు ట్రైన్లు ఢిల్లీకి వెళ్తాయి. ఢిల్లీకి ఎందుకు వెళ్తాయంటే క్యాన్సర్ పేషెంట్లు తీసుకొని ఢిల్లీకి ట్రీట్మెంట్ తీసుకుపోయే పరిస్థితికి వచ్చింది. అంటే మనం పండించే పంట ఎంత ప్రమాదమో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను పదహైదు పదహారు ప్రాంతంలోనే నేచురల్ ఫార్మింగ్కి, ప్రకృతి సేద్యానికి ముందుకు పోయాం. మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈరోజు ప్రపంచంలోనే నేచురల్ ఫార్మింగ్ ఎక్కువ పండి పండించే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో మీరు మళ్ళీ ఒకటేసారి చెప్తున్నా, దానికి అగ్రిటెక్ను కూడా జోడిస్తాం. ఇప్పుడు డ్రోన్స్ వచ్చాయి. డ్రోన్స్ వల్ల మీరు ఒకసారి చూస్తే అవసరమైతేనే ఈ యొక్క పురుగు మందు వాడతాం. అవసరం లేకపోతే వాడాల్సిన అవసరం లేదు. ఇంతవరకు రైతులందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే పెస్టిసైడ్స్ పెట్టుకున్న షాప్ వాళ్ళు చెప్తే ఎన్నిసార్లు కొట్టాలనో కొట్టే పరిస్థితిలో ఉన్నాం. పురుగు ఉందా లేదో చూడంగానే అలవాటు ప్రకారం నాలుగైదు సార్లు ఐదారు సార్లు కొట్టే పరిస్థితికి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనలో చైతన్యం రావాలి. టెక్నాలజీ వచ్చింది. అందుకనే ఈరోజు డ్రోన్స్ కూడా నేను వినియోగించడం కోసం ఎక్కడికక్కడ డ్రోన్ పంపించి ఎప్పటికప్పుడు పెస్ట్ ఉంటేనే అక్కడ పెస్టిసైడ్ సప్లై చేస్తాం. ఇంకొక పక్క ఒక సెల్ ఫోన్ తీసుకొని పొలంలో చూసుకుంటే మన పొలంలో పురుగు పట్టిందంటే నేరుగా మెసేజ్ పెడితే డ్రోన్ వచ్చి చూసి కన్ఫర్మ్ చేసుకొని ఎక్కడ పురుగు ఉంటే అక్కడే మందు కొట్టే ఏర్పాట్లు చేసేదానికి శ్రీకారం చుడుతున్నాం. ఇంకొక పక్క మనిషి ఆరోగ్యానికి మన శరీరం చాలా ముఖ్యం. అందుకే మనం ఎప్పటికప్పుడు టెస్టులు చేసుకుంటూ ఉంటాం. మన పౌష్టిక మన యొక్క దీంట్లో బాడీలోని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, డెఫిషియన్సీస్ ఉన్నాయా, లేకుంటే బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అవన్నీ చేసుకొని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలో చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా భూమి కూడా, భూమిలో కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే ఏదైనా కానీ మైక్రో న్యూట్రియంట్స్ లేనప్పుడు ఆ భూమికి మైక్రో న్యూట్రియంట్స్ వేయడం పోయి మనం ఏం చేస్తున్నాం అంటే ఎరువులు వాడుతున్నాం, క్రిమి సంహార మనం కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడుతున్నాం. కెమికల్ ఫెర్టిలైజర్స్ ఏదైనా మన బాడీలో కూడా ఏదైనా ఇబ్బంది వస్తే స్టీరాయిడ్ ఇస్తే ఆ స్టీరాయిడ్ వల్ల స్టిమ్యులేషన్ వస్తుంది తప్ప ఫలితం ఉండదు, నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అదే మాదిరిగా పొలాల్లో కూడా కెమికల్ ఫెర్టిలైజర్స్ ఉపయోగించినప్పుడు ఇదే ఫలితాలు ఉంటాయి తప్ప భూసారం పెరగదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటివన్నీ కూడా మనకు చాలా సమస్యలు ఉంటాయి. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఇలాంటి సమావేశాలు అవసరం. ఈరోజు ఎన్జి రంగా గారు ఒక స్ఫూర్తి ప్రదాత. ఎవరు పెట్టనప్పుడే గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి చిన్న చిన్న మీటింగ్లు పెట్టి ప్రజా చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎన్జి రంగా గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలో రైతుల కోసం పోరాడిన వాళ్ళు చాలా తక్కువ. ఆ విధంగా పోరాటం చేసిన వారిలో అగ్రస్థానంలో ఎన్జి రంగా గారు ఉన్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడుండే ట్రస్ట్ కూడా నేను ఇప్పుడే కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు వారు ఒకటే మాట్లాడుతున్నారు, కిషోర్ కుమార్ గారు ఆయన వేరే విధంగా సంపాదించిన డబ్బులు రంగా గారి స్ఫూర్తితో ఇక్కడ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇది ఉదాత్తమైన కార్యక్రమం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నూట ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మరిచిపోకుండా ఆయన వారసత్వాన్ని కాపాడుకోసరం మళ్ళా రైతుల పట్ల పక్షపాతిగా ఉండడానికి మీ కుటుంబం పనిచేస్తూ ఉంది. అలాంటి కుటుంబాన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, వందే మాతరం ఏ విధంగా అయితే మనకు ముఖ్యమో అదేవిధంగా ఎన్జి రంగా గారు చెప్పిన మాటలు కూడా చాలా ముఖ్యం. ఆయన ఒక మాట చెప్పాడు, రైతు గౌరవం దేశ గౌరవం, రైత రైతు అభివృద్ధి దేశాభివృద్ధి. ఆ రోజు చెప్పిన ఆ మాట శాశ్వతంగా గుర్తుంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తుపెట్టుకొని మన వంతు బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్జి రంగా గారికి నా నివాళులర్పిస్తూ మనందరం కూడా ఆయన చూపించిన దారిలో నడుస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.